సూపర్ టేస్టీ రోటి పచ్చడి చెప్పనా? అన్ని ఉసిరికాయలు తీసుకోవాలండి, 5-6 నువ్వులు తీసుకుని చక్కగా ఆయిల్ లేకుండా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇంత 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసి పచ్చిమిర్చి, ఎండుమిర్చి, 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని దోరగా వేగాలండి. ఎండుమిర్చి తీసి పక్కన పెట్టుకుని ఉసిరికాయలు ఏంటంటే చిన్న కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని అంత ఉప్పు వేసి 5-10 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇంతలోపు రోట్లో ఇందాక మనం ఎండుమిర్చి వేసుకున్నాం కదా, ఎండుమిర్చి నువ్వులు కలిపి దంచుకోవాలి. కొంచెం దీనికి మాత్రం టైం పడుతుందండి. అది మెరిగిన తర్వాతే మనం నెక్స్ట్ యాడ్ చేసుకోవాలి. మనం ఉసిరికాయ ముక్కలు వెల్లుల్లి వేసి మెత్తగా దంచుకుని తీసి పోపు చేయడమే అండి. ఎంత బాగుందో అసలు. ఇంకెందుకు ఆలస్యం, ఎవరికి కావాలో వాళ్ళకి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.